భూమియు దాని స్తంభములు లయమైపోయినప్పుడు దేవుడే మన నిరీక్షణ అయ్యుంటే ఆయన సమస్తం లయమైపోయినా మరలా తిరిగి స్తంభాలు నిలబెట్టగలిగిన వాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచిన హల్లెలూయా. బ్రతకడానికి ఒక్క ఆశ కూడా నా జీవితంలో లేదండి అంటావా? నువ్వు బ్రతకడానికి గంపెడు ఆశలు ఇస్తాడు నా యేసయ్య. ఆయన ద్వారానే నీకు నిరీక్షణ, ఆయన ద్వారానే నీ బ్రతుకుకు ఆశ. క్రైస్తవ జీవితం నిరీక్షణతో కూడిన జీవితం. ఏనాడు నిరాశతో మాట్లాడకండి. నిరాశను మిమ్మల్ని ఏలనివ్వకండి. డిసప్పాయింట్మెంట్ కానీ, డిస్ట్రెస్నెస్ కానీ, డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, పానిక్ అటాక్స్ కానీ అలాంటివి మీ జీవితంలో రాకుండును గాక. కారణం ఏంటో తెలుసా? దేవుడు మన హృదయాలను దేంతో నింపాడు చెప్పండి? నిరీక్షణతో నింపాడు. ఎప్పుడు యాక్టివ్గా ఉందాం, నిరీక్షణతో ఉందాం, దేవుని మీద నమ్మకాన్ని కలిగి ఉందాం, ఆయన యందు విశ్వాసాన్ని కలిగి ఉందాం. నిరీక్షణ విషయంలో ఏనాడు కూడా వెనకడుగు వేయొద్దు. బైబిల్ సెలవిస్తా ఉంది, క్రీస్తు ప్రభు మీద మనం పెట్టుకున్న నిరీక్షణ అది ఎన్నడూ మనల్ని ఏం చేయదట? సిగ్గుపరచును నిరీక్షణ.